Hello everyone, welcome back to Vijayawada auction property sale. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియా అయిన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. వన్ సెంటర్కి దగ్గరగా ఉంటుంది. గొల్లపూడి ఊర్లో పంచాయతీ ఆఫీసు చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ గ్రూప్ హౌస్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. అప్రాక్స్ 4-5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. ఇది Vijayawada Gollapudi 1 centre NTR statue back side post office రోడ్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట అండి. సో పంచాయతీ ఆఫీస్ దాటిన తర్వాత ప్రైమ్ లొకేషన్లో గ్రూప్ హౌస్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో టోటల్ SFT వచ్చేసి 1120 SFT అయితే వస్తుందండి. 750 ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. 270 SFT common area వస్తుంది. 90 SFT వచ్చేసి కార్ పార్కింగ్ అయితే వస్తుందండి. మొత్తంగా 27 గజాల్లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇది ఆర్పీ ప్రైస్ వచ్చేసి 35,27,000 నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుండి ఆక్షన్లో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది సుమారుగా 35 లక్షలు కదండి ఇప్పుడు రిజర్వ్ ప్రైజు. సుమారుగా 38 లక్షలు అవ్వచ్చు, 40 లక్షలు అవ్వచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువగా ఉందండి. వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.